ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట మీకు అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్యంలో నుండి ఒక మాట చదువుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనం. మనుష్యులందరూ ఆయన సృష్టి కార్యమును తెలుసుకున్నట్లు ప్రతి మనిషిని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు. మనం గమనించినట్లయితే మరి మానవుల యొక్క అందరి వేలిముద్ర కూడా ఒకటి కాదండి. అవునంటారా కాదంటారా? చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వేలిముద్ర ఉన్నట్లుగా మనం గమనిస్తాం. నేరస్తులు పట్టుకునే విభాగంలో కూడా ప్రాముఖ్యంగా చూసేది ఏంటంటే వేలిముద్రలు చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది, ఆయన ఏం చేశారట? మనుష్యులందరూ దేవుని యొక్క సృష్టి కార్యములు తెలుసుకున్నట్లుగా ఆయన ఏం చేశారంటే మానవుని యొక్క చేతిని బిగించి ముద్ర వేసిన వానిగా ఉంటూ వచ్చాడు. కాబట్టి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకమైనటువంటి వేలిముద్ర మనం చూస్తాం. దేవుని యొక్క బుద్ధి జ్ఞానములు ఎంత గొప్పవి. కాబట్టి ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన యొక్క సృష్టి కార్యము మనుషులందరూ తెలుసుకున్నట్లుగా. కాబట్టి భూమి మీద దేవుని యొక్క ప్రత్యేకతను మానవుని యొక్క వేలిముద్రలో కూడా మనం చూడగలుగుతున్నాం. ఇది దేవుని యొక్క గొప్పతనం. దీన్ని బట్టి మనము దేవుని స్తుతించబద్ధులమై ఉంటూ వచ్చినాం. ప్రభు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.